తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పుడు మాటలు మాట్లాడడం సరికాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Ailini Anitha, పట్టణ అధ్యక్షులు అన్వర్ బాషా, మండల అధ్యక్షులు వంగ వెంకటరామరెడ్డి, మాజీ మండల అధ్యక్షులు ఎడబోయిన తిరుపతి రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ సుద్దాల చంద్రయ్య, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్, నాయకులు ఐలేని మల్లికార్జున్ రెడ్డి, మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా మేము ఖండిస్తున్నాం. ప్రజలు, రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉంటారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎవరమైనా రాజకీయాల్లో హుందాతనం మనం ప్రతిబింబించేలా ఉండాలి. అలాగే గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి. 9 సంవత్సరాల, దాదాపు 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి తెలంగాణ ప్రజల అభిమానాన్ని చూరగొన్న అంత పెద్ద నేత మీద వేసినప్పుడు మరి రేపు రాబోయే యువతరానికి మనం ఏమే సందేశాలు ఇస్తున్నాం అనేది కూడా రాజకీయంగా ఆలోచించాలి. ఇలాంటి ఇంకోసారి జరగకుండా ముఖ్యమంత్రి గారు ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని మేము ఈ సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము.
ప్రజల దృష్టి మళ్లించేందుకు ఒక సీనియర్ రాజకీయ నాయకుడిని 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఈ ముఖ్యమంత్రి తగదని చెప్పేసి హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ పక్షాలు హెచ్చరిస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి హోదా మనిషి మాట్లాడదని చెప్పేసి రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇవాళ అనుచితమైన వాక్యాలు చేయడం ఇలా మేధావులు గమనిస్తున్నారు, ఉద్యోగస్తులు గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. ఇలా పరిపాలన చేతగాకనే ఎలా కావాలని ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద ఆరోపణ చేయడం ఇలా జరుగుతుందని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తారు. అదేవిధంగా పరిపాలన మీద దృష్టి పెట్టాలని చెప్పేసి అనేక సార్లు ప్రతిపక్షంగా మాట్లాడిన నాయకులు కూడా అది విస్మరించి కావాలని చెప్పేసి ఒక విలేకరుల సమావేశం పెట్టి ప్రజల దృష్టి మళ్ళించిన ఒక కేవలం నాటకంగా మాట్లాడడం తప్ప ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని ఆలోచన లేనట్టు కనబడుతుంది. అలా మీకు అధికారం ఇచ్చిన ప్రజలు అధికారం కూడా బీఆర్ఎస్ పార్టీ గౌరవించింది. మీ చేసే పనులు అబ్జర్వేషన్ చేస్తుంది. ప్రజలకు పనిచేసి మర్చిపోయి ఇలా కేవలం 10 సంవత్సరాలు చేసిన అధికారం చేసిన పార్టీ మీద ఆరోపణ చేయడం అదే తప్ప మీకు వేరే రోజు జరగడం లేదని చెప్పేసి.
రేవంత్ రెడ్డి గారు నిన్న అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి వారు గోడలకు రంగులేసే కాలం వారికి గుర్తొస్తుంది. మరి సీఎం అనేది హుందాతనం ఇప్పటి వరకు కూడా వారు పాటించడం లేదు. మరి నిన్న ప్రొద్దున ప్రియతమ నాయకులు బీజేపీ నాయకులు వెంకయ్య నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఒక సీఎం అన్నప్పుడు ఒక హుందాతనంగా మెదలాలి, మరి ఏది మాట్లాడినా కూడా ఒక హుందాగా ఉండాలని చెప్పడం జరిగింది.
అయినా కూడా సాయంత్రం వచ్చి ఒక రంగులేసేటోడు గోడలకు రంగులేసిన కాలం అని గుర్తొచ్చింది కాబట్టి మరి అదే విధంగా మాట్లాడడం జరుగుతుంది. మరి ఇదే విధంగా మాట్లాడుకుంటూ పోతే ఎవరు కూడా ఊరుకోవడానికి లేరు. మరి మీరు ఒక్కటంటే ఇక్కడ 10 అనడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ.
ఒక ప్రతిపక్ష నేతను మాట్లాడడం ఏదైతుందో, ముఖ్యమంత్రి హోదాలో ఉండి 2 నెలలు కానటువంటి సందర్భంలోనే ఒక ప్రతిపక్ష నేతను ఒక ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలలో ఈ విధంగా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఏదైతుందో ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉంది, కానీ రూలింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతుందో, ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నటువంటి వారు ఏదైతుందో మాట్లాడేటువంటి పద్ధతి అది కాదు. మరి ప్రతిపక్ష నేతలను కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాంటిది మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మరి రూలింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను కావచ్చు, వారి హామీలను కావచ్చు, ఎప్పటికప్పుడు ఎండగట్టేటువంటి పద్ధతి మరి ప్రతిపక్షానికి ఉంటుంది. దాన్ని ఓపిక లేకుండా ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి విషయాలను వినకుండా తొందరపాటుతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడము, అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది సిగ్గుచేటటువంటి విషయం.